హలో అండి, నమస్తే. Welcome back to my channel Sriveerohima's kitchen. Navaratri 5వ రోజు శ్రీ మహాచండీదేవి అవతారంలో ఉన్న అమ్మవారికి దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. దద్దోజనాన్ని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తూ ఉంటారు. నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. ఇలా చేస్తే ఎక్కువసేపు కమ్మగా ఉంటుంది, త్వరగా పులియకుండా ఉంటుంది. దద్దోజనం చేసుకోవడానికి ముందుగా మనం అన్నాన్ని సిద్ధం చేసుకోవాలి. దానికోసం నేను ఇక్కడ గ్లాసు రైస్ని నీళ్లు పోసుకొని శుభ్రంగా 2-3 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో నార్మల్గా రోజు మనం అన్నాన్ని ఎలా అయితే వండుకుంటామో దానికంటే కూడా కొంచెం మెత్తగా వండుకోవాలి. ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసులు నీళ్లు వేసుకునే వాళ్ళైతే ఇంకొంచెం అదనంగా అర గ్లాస్ కానీ గ్లాస్ నీళ్లు కానీ ఎక్స్ట్రాగా వేసుకొని వండుకోండి. నేను చేసే విధానం కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. నేనైతే ఒక గ్లాసు రైస్కి 1.5 గ్లాస్ పాలు, ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి మెత్తగా ఉడికిస్తాను. ఎప్పుడూ కూడా మనం దద్దోజనానికి అన్నాన్ని ఉడికించేటప్పుడు మీడియం ఫ్లేమ్లోకి పెట్టి మాత్రమే ఉడికించండి. నిదానంగా ఉడికి మెత్తగా అవ్వాలి. అన్నం అనేది మనకి పలుకు అనేది అస్సలు ఉండకూడదు. నేను ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ మీడియం ఫ్లేమ్లోకి పెట్టి రానిస్తే పర్ఫెక్ట్గా అన్నం ఉడికిపోతుంది. అన్నం ఉడికే టైంలో మనం పోపుని రెడీ చేసేసుకోవచ్చండి. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, మినపప్పు, అలానే జీడిపప్పు వేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఇందులో మీకు ఇష్టం ఉంటే పచ్చిశనగపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. ఈవెన్ మీరు వేరుశనగ గుళ్ళను కూడా వేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే జీడిపప్పును వేసుకుంటే సరిపోతుంది. జీడిపప్పు కొంచెం రంగు మారుతున్న టైంలో జీలకర్ర వేసుకోండి. ముందుగా వేసేస్తే మాడిపోతుంది కాబట్టి నేను ఈ టైంలో వేస్తున్నాను. నిదానంగా సిమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. జీడిపప్పు రంగు మారిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగుని వేస్తున్నాను. అలానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల ప్లేస్లో మీరు అల్లాన్ని తొక్క తీసేసి చక్కగా తురిమేసి కూడా వేసుకోవచ్చండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత తినే కారానికి తగినట్టు ఎండుమిరపకాయల్ని వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చిని నేను ఎక్కువే వేసాను కాబట్టి 2 ఎండుమిరపకాయల్ని తుంచి వేస్తున్నాను. ఇందులో నేను ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేస్తున్నానండి. మిరియాలని అప్పటికప్పుడు బరకగా దంచుకొని వేసిన పొడి ఇది. మీకు అచ్చంగా మిరియాలను వేసుకునే అలవాటు ఉంటే అలా కూడా వేసుకోవచ్చు. డైరెక్ట్గా మిరియాలని అలా వేసేసుకునైనా పోపులో ఫ్రై చేసుకోవచ్చండి.
మనకి ఈ మిరియాల ఘాటు అనేది తినేటప్పుడు నోటికి తెలియదండి, తింటున్నప్పుడు గొంతుకి తెలుస్తూ ఉంటుంది, బాగుంటుంది. ఒకసారి మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. అలానే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. మీకు ఇష్టం ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు ఫైనల్గా, నేనైతే వేయట్లేదు. ఇలా మొత్తంగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఈలోగా మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా 3 విజిల్స్కి కుక్ అయిపోతుందండి. రైస్ని బట్టి కొంతమంది నానపెట్టి వండుతుంటారండి బియ్యాన్ని, కొంతమంది డైరెక్ట్గా వండేసుకుంటారు. మీకు ఏ అలవాటు ఉంటే అలా వండుకోండి. నానపెట్టి వండే అలవాటు ఉన్న వాళ్ళు నానపెట్టుకొని వండుకోండి. ఇలా డైరెక్ట్గా వండినా మీకు సాఫ్ట్గా రైస్ కుక్ అవుతుంది అని అనుకుంటే ఇలా వండేసుకోవచ్చు. కానీ మీరు ఎంత పాలైనా వేసుకోవచ్చండి. పాలు అనేవి కాచి చల్లార్చినవైనా పర్వాలేదు, పచ్చి పాలైనా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదండి, అన్నం చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇలా గరట సహాయంతో కానీ స్పూన్ సహాయంతో కానీ సగం అన్నాన్ని మెత్తగా అయ్యేంత వరకు ఇలా కలపండి. పూర్తిగా మరి ఎక్కువ ప్రెషర్ పెట్టేసి మెత్తగా చేయకుండా ఇలా సగం అన్నం మాత్రమే మెత్తగా అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కాసేపు ఈ అన్నం చల్లారాలండి. చల్లారిన తర్వాత మాత్రమే మీరు పెరుగుని కలిపితే ఎక్కువసేపు కమ్మగా ఉంటుంది, త్వరగా పులియకుండా ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఫ్రిడ్జ్లో ఏమైనా చల్లని పాలు ఉంటే అన్నం గోరువెచ్చగా అయిన తర్వాత అందులో ఈ చల్లని పాలని కలిపి ఆ తర్వాత పెరుగుని కలపండి. నేను అది కూడా చూపిస్తాను. ముందుగా నేను పెరుగుని ఒక కప్పు వరకు తీసుకున్నానండి. నేను తీసుకున్న పెరుగు క్వాంటిటీ హాఫ్ లీటర్. హాఫ్ లీటర్ పెరుగులో దద్దోజనానికి సరిపడా సాల్ట్ని వేసేసుకొని ఇలా విస్కర్తో కానీ కవ్వంతో కానీ స్మూత్గా గడ్డలు లేకుండా కలిపేసుకొని పక్కన పెట్టి ఉంచుకుంటున్నాను. ఇప్పుడు గోరువెచ్చగా అయిన అన్నంలో, అంటే మనం అన్నాన్ని కాసేపు చల్లారడానికి పక్కన పెట్టిన తర్వాత కొంచెం చల్లారాక మన దగ్గర ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలని కొంతమంది ఫ్రిడ్జ్లో అలా స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటారు కదండి, ఆ పాలున్నా సరే లేదా అప్పటికప్పుడు కాచాక చల్లారాక రూమ్ టెంపరేచర్కి వచ్చిన పాలనైనా సరే ఇందులో ఒక అరకప్పు వరకు లేదా అర గ్లాస్ వరకు వేసుకొని ఇలా గరిటతో మ్యాష్ చేసినట్టు కలపండి. ఇలా కలుపుతూ ఉంటే అన్నం చూసారు కదండి, టెక్స్చర్ కానివ్వండి, అన్నం అనేది ఇలా ఉండాలన్నమాట. మరీ ముద్ద అయిపోకూడదు, అలా అని గట్టిగాను ఉండకూడదు. ఇలా ఉంటే దద్దోజనం చాలా బాగుంటుంది. అన్నం ఉడికేటప్పుడు పచ్చి పాలనైనా మనం వాడొచ్చు, కానీ ఉడికిన తర్వాత కలిపిన పాలు కాచి చల్లార్చినవైతేనే బాగుంటుందండి. ఇప్పుడు మనం కలిపిన పాలు కాచి చల్లార్చినవి మాత్రమే కలపండి, పచ్చి పాలు కలపద్దు. ఉడికేటప్పుడు మాత్రం మీరు పచ్చి పాలు వేసినా పర్వాలేదు. ఇప్పుడు ఇందులో సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీరని అలాగే ముందుగా బాగా విస్క్ చేసి పెట్టుకున్న పెరుగుని వేసేస్తున్నాను.
దద్దోజనంలో కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నాకైతే పర్సనల్గా దద్దోజనంలో కొత్తిమీర ఫ్లేవర్ చాలా నచ్చుతుంది. ఇలా కొత్తిమీరను కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పోపు ఉంది కదండి, దాన్ని కూడా ఇందులో వేసేసి మొత్తంగా కలిపేస్తే పర్ఫెక్ట్ దద్దోజనం రెడీ అయిపోతుందండి. నాకైతే ఒక గ్లాస్ రైస్కి ఒక అర లీటర్ వరకు పాలు, అర లీటర్ వరకు పెరుగు పడిందండి. దాని ప్రకారం మీరు తయారు చేసేసుకోండి. ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా చాలా కమ్మటి దద్దోజనాన్ని రుచి చూస్తారు. ఎంత కమ్మగా ఉంటుందో, చాలా బాగుంటుంది. మీకు ఆ టెక్స్చర్ కానీ మనం అన్నాన్ని ఉడికించిన విధానం వల్ల కానీ చాలా కమ్మటి రుచితో ఉంటుందండి దద్దోజనం. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తూ ఉంటారండి. నేనైతే ఎప్పుడూ ఇంట్లో ఇలానే చేస్తూ ఉంటాను. ప్రసాదంగానే కాకుండా అప్పుడప్పుడు ఏదైనా కమ్మగా తినాలని అనిపించినప్పుడు ఈ దద్దోజనాన్ని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని రెసిపీస్ కోసం sriveerohimaskitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, take care.